ఒకప్పుడు వంటలక్క అంటే ఒక సీరియల్లో ఒక క్యారెక్టరే వంటలక్క. ఆ సీరియల్లో వంటలక్కకి అన్ని కష్టాలే కన్నీళ్లే. అది reel అయితే ఇప్పుడు రియల్ వంటలక్క మాత్రం కుమారి గారే. ఆవిడ ఎంతలా సెలబ్రిటీ అయిపోయిందంటే సెలబ్రిటీలే ఆమెను ఇంటర్వ్యూ చేసేంత. ఆ మధ్య జ్యోతక్క కూడా ఆమె ఇంటర్వ్యూ కోసం వెళ్ళింది. అలా ఎంతో మంది చిన్నా చితక యూట్యూబర్స్ వెళ్ళి వీడియో చేయడంతో ఆమె ఎంతో ఫేమస్ అయిపోయింది. ఈ మధ్య హీరో సందీప్ కిషన్ కూడా వంటలక్కకి సపోర్ట్ గా ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ లో అతను ఏమన్నాడంటే, ఎంతో మంది స్త్రీలకు ఇన్స్పిరేషన్ గా నిలిచింది ఈ కుమారి గారు. ఈమెకి నా తరపు నుంచి, మా టీము నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా నేను హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదే విధంగా ఆమె ఒక సందర్భంలో బిల్ ఎంత అంటే ₹1000 2 లివర్లు ఎక్స్ట్రా అన్న డైలాగ్ తో ట్రోల్స్ కి గురైంది. ఆ దెబ్బతో యూట్యూబర్స్ ఆమె వీడియోల కోసం క్యూ కట్టారు. దీంతో అక్కడ భోజనం చేసే వాళ్ళ కంటే వీళ్లు ఎక్కువయ్యి ఆ ఏరియాలో ట్రాఫిక్ కి కారణమయ్యారు. దీంతో ట్రాఫిక్ పోలీసులు వచ్చి ఆమెను అక్కడి నుంచి ఖాళీ చేయాలి అంటూ ఆమె భోజనం తీసుకొచ్చిన వాహనాన్ని అడ్డుకున్నారు. ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి గారి దాకా వెళ్లటంతో ఆయన కుమారి షాపును అక్కడే ఉంచాలని ఆదేశాలు జారీ చేయడంతో వారు తమ నిర్ణయాన్ని వెనక్కు తీసుకున్నారు. దీంతో కుమారి షాప్ కొనసాగించడానికి అవకాశం దొరికింది. సీఎం చిరు వ్యాపారుల పట్ల తీసుకున్న నిర్ణయానికి అందరూ జేజేలు పలుకుతున్నారు. అయితే ఒక విధంగా ట్రోల్స్ వల్ల కుమారికి మంచి సపోర్ట్ కూడా వస్తుంది. ఒక స్టేట్ సీఎంఏ ఆమెను ఆదుకోమని ఆదేశాలు జారీ చేశారు అంటేనే ఆమె దశ ఎలా తిరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ పక్కన పెడితే రీసెంట్ గా సుమన్ టీవీ నుంచి రోషన్ ఇంటర్వ్యూ మాత్రం ఈ ఎపిసోడ్ కి హైలైట్ అనే చెప్పాలి. రోషన్ అడిగిన ప్రశ్నలకి ఆమె సున్నితమైన మనసుతో అమాయకంగా సమాధానాలు చెప్తుంటే మనసు కరిగించింది. ఇప్పుడు ఆమె ఏమి మాట్లాడిందో చూద్దాం. ఆమె ఊరిలో పొలం పనులు చేసేది. తరువాత హైదరాబాద్ లో హేమచందర్ ఇంట్లో వంట మనిషిగా పనిచేసి తరువాత ఇలా స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చిన్నగా స్టార్ట్ చేశారు. తన భర్త, పిల్లలు ఇలా ఇంటిల్లిపాది అందరూ కలిసికట్టుగా పని చేస్తే గాని ఆమె దగ్గరికి వచ్చే వాళ్ళ ఆకలి తీరదు. అక్కడ security guards, drivers, IT employees ఇలా అందరూ వచ్చి తమ కడుపు నింపుకుంటారు. ట్రోల్స్ లో వస్తున్నట్లు వందలు వేలు బిల్ అవుతుందని, కానీ అక్కడ వెజిటేబుల్స్ మీల్స్ తింటే మినిమం రేటే ఉంటుంది. కానీ కుమారి పెట్టే నాన్ వెజ్ ఫుడ్ 5 నుంచి 6 రకాల వెరైటీ చూస్తే మనకి బఫెట్ అన్లిమిటెడ్ హోటల్స్ గుర్తుకు వస్తాయి. కానీ అక్కడ హోటల్స్ లో 1000 నుంచి 1500 వేస్తారు. చివరిగా రోషన్ ₹1000 2 లివర్స్ ఎక్స్ట్రా అనే డైలాగు నీ కొంప ముంచిందిగా అని కామెడీ చేశాడు. అలాగే కుమారి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు నాకు సపోర్ట్ చేసి మా ఇంటి దేవుడు అయ్యాడు అని అంటుంది. రోషన్ ఇంటర్వ్యూ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను, చూడండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక మహిళ తాను ఎంతో ఓపికగా అంత రష్ లో కూడా మీడియా వాళ్ళందరికీ నవ్వుతూ సమాధానాలు చెప్తూ ఇంత జరిగినా కూడా ఆమె ఏ ఒక్క వీడియోలో కూడా విసుగు కనిపించలేదు. ఈమె ఎందరికో చిరు వ్యాపారులకు ఆదర్శంగా నిలిచింది. మీరు కూడా ఆమెకు సపోర్ట్ చేయాలంటే I support Kumari aunty అని కామెంట్ చేయండి. ఈ వీడియో గాని మీకు నచ్చితే ప్లీజ్ Like and subscribe my channel. Thank you.